శ్రీ కనకదుర్గాదేవి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర పరిష్కారం కలదు. Guruji Bhavani Raju. Phone number 9000553960. సింహరాశి జాతకులు September మాసంలో 1వ తేదీ అనగా సోమవారం తేదీ ఈ రోజున ఈ వ్యక్తుల వల్ల మీ జీవితమే మారిపోతుంది. మీరు వింటుంది నిజమేనండి. ఎప్పుడైనా పరిస్థితుల ప్రభావాన్ని అంచనా వేయడంలో ఎంతటి తెలివిగల వారమైనా కూడా ఒక అడుగు బురదలో వేస్తాము. ఈ రోజు ఇలాగే జరుగుతుంది. ఈ వ్యక్తుల వల్ల మీ జీవితం మారుతుందా, బురదలో పడుతుందా, ఆకాశాన్ని తాకుతుందా, ఏం జరగబోతుంది అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. రేపటి రోజున ఈ రాశి జాతకులు మంచి శుభవార్తలు వినబోతున్నారు. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. అదృష్టం అనుకూలంగా ఉంటుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఈ రాశివారు చాలా అందంగా ఉంటారు. అంతే అందమైన మనస్సు కలిగి ఉంటారు. ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు చెప్పరు. ఎవరిని మోసం చేయరు. ఈ రోజు నా అనుకున్న వాళ్ల కోసం సాయం చేయడానికి ఒక అడుగు ముందుకు వేస్తారు. ఈ సాయం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. ఎవరికి ఏ కష్టం వచ్చినా సాయం చేసే వీరి మనసు ఈ వ్యక్తులను మీకు దగ్గర చేస్తుంది. కొంతమంది ఎలా ఉంటారు అంటే మాకు సాయం చేసిన వారికి రెట్టింపు చేయాలి అనుకుంటారు. మీరు సాయం చేసిన ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలోకి మళ్లీ తిరిగి రాబోతున్నారు. వారి వల్ల ధనం కలగడం కావచ్చు, నిరాశలో ఉన్న మీ జీవితానికి కొవ్వొత్తులాగా వారు దీపం చూపించవచ్చు. మీకు సాక్ష్యంగా మీకు ఒక మంచి దారిని ఏర్పరచబోతున్నారు. అది ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా మీ మీ రంగంలో ఈ ఇద్దరు వ్యక్తులు సాయం చేసి మీరు మర్చిపోయారు, కానీ వారు మర్చిపోలేదు. తిరిగి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఈ రోజున వీరి సాయం చాలా గొప్పది. మాట సాయం కావచ్చు, చేత సాయం కావచ్చు, ధన సహాయం కావచ్చు, ఏదైనా జరగచ్చు. ఈ రాశి జాతకులైతే ఈ రోజున సంతోషంగా ఉండబోతున్నారు. మార్పు అనేది మంచికే జరుగుతుంది. అలాగే ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఒక దైవం తోడు ఉందండి. సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ వ్యక్తుల రూపంలో మీ కష్టాన్ని తీయడానికి రాబోతున్నారు. ఈ రోజున లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహం మీపై, మీ ఇంట్లో ఉండబోతుంది.
చాలాసార్లు మీకు తగిలే ప్రమాదాల నుంచి కూడా కాపాడుతూ వచ్చాడు. మీకు తోడుగా నీడగా ఉండి నడిపిస్తున్నాడు. మీ ఇంటిని ఈ రోజు శుభ్రం చేసుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి ఉండకూడదు. ఈ రోజున ఇంటిని శుభ్రం చేసుకుని లక్ష్మీ నరసింహస్వామిని పూజించుకోండి. ఇందువల్ల లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం కురుస్తుంది. అనుకున్న కోరికలను నెరవేర్చుకుంటారు. ఆ సత్తా సామర్థ్యం మీలో పెరుగుతుంది. ఇంట్లో ధన వర్షం కురుస్తుంది. మీకున్న అప్పులన్నీ తొలగిపోబోతున్నాయి. ఇంకా మీకు జీవితంలో తిరుగు ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఎప్పుడూ చూడని డబ్బు ఈ రోజే చూస్తారు. మీ జీవితంలో డబ్బుకు ఇక లోటు ఉండదు. నిత్యము కూడా లక్ష్మీ నరసింహస్వామిని మీరు తోడుగా నీడగా అనుకోండి. కష్టాన్ని మనుషులతో కన్నా భగవంతునితో చెప్పుకుంటేనే కష్టం తీరుతుంది.